మనం కాంతి వేగంతో వెళ్తే టైమ్ ట్రావెల్ సాధ్యమా? మనం కాంతి వేగంతో ప్రయాణిస్తే ఏమవుతుంది? కాంతి వేగం అంటే కాంతి ఒక సెకనులో సుమారు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇది విశ్వంలో ఉన్న అత్యంత వేగం. ఏ వస్తువుకైనా మాస్ ఉంటుంది. కదిలించడానికి శక్తి కావాలి. మనం ఎంత వేగంగా కదిలితే అంత శక్తి ఎక్కువగా అవసరం అవుతుంది. వేగం పెరిగే కొద్దీ శక్తి కూడా ఎక్కువ కావాలి. కాంతి వేగంతో వెళ్లాలంటే అంతులేని శక్తి, ఇన్ఫినిట్ ఎనర్జీ కావాలి. అంత శక్తి ఎవరూ తయారు చేయలేరు కాబట్టి అది అసాధ్యం. మనం కాంతి వేగంతో ప్రయాణిస్తే మన సమయం చాలా నెమ్మదిగా నడుస్తుంది. కాంతి వేగంతో వెళ్ళగలిగితే భవిష్యత్తులోకి దూకినట్టే అనిపిస్తుంది. మనం కాంతి వేగంతో వెళ్ళగలిగితే భూమి మీద వాళ్లకి లక్ష సంవత్సరాలు గడిచినా నీకు మాత్రం ఒక్క క్షణం కూడా గడవదు. కాంతి వేగాన్ని చేరడానికి మనకు ఇన్ఫినిట్ ఎనర్జీ కావాలి. కానీ ఇన్ఫినిట్ ఎనర్జీని మనమెప్పటికీ తయారు చేయలేము. అందుకే మనం కాంతి వేగంతో ప్రయాణించలేం.